ఓటమి భయంతో సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ తెలుగుదేశంపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని టీడీపీ సిటీ అధ్యక్షుడు వీరు తెలుగు తుమ్మల రమేష్ ఆరోపించారు. గురువారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఐదు సంవత్సరాల పాటు వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రజలకు సేవలు చేయించుకుని రాజకీయం కోసం వాలంటీర్లతో రాజీనామాలు చేయించడం సరికాదన్నారు. టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్లకు పదివేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తామని చంద్రబాబు ప్రకటించారన్నారు. జగన్ ప్రభుత్వం వాలంటీర్లను బానిసల్లా చూస్తున్నారని మండిపడ్డారు. సమావేశంలో మాజీ కార్పొరేటర్ ఒమ్మి బాలాజీ, మెంటారావు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారు, మీరు ఓడిపోతారనే భయంతో మీ యొక్క దత్తపుత్రికైన సాక్షి పత్రికని వాడుకుని ఈరోజు మరి ఎలక్షన్ క్యాంపెయిన్లో తెలుగుదేశానికి జనం రావటం లేదు, వైసీపీకి జనం ఆదరణ ఎక్కువ ఉందని చెప్పేసి సాక్షి పేపర్లో గత పది రోజుల కింద ఇరవై ఒకటో డివిజన్లో నిర్వహించిన కార్యక్రమాన్ని, చిన్న కార్యక్రమాన్ని ఫోటోని వేసి, అది నిన్న ముప్పయో వార్డులో ముప్పయో డివిజన్లో జరిగిన ఎలక్షన్ క్యాంపెయిన్ అని చెప్పేసి సాక్షి పత్రికలో ఈ యొక్క ఫోటోని వేసి, మీ ఫోటోని నిన్న జరిగిన ఎలక్షన్ క్యాంపెయిన్ ఫోటోని నిన్న వేసి మరి వైసీపీకి ఆదరణ ఎక్కువగా ఉంది, అలాగే తెలుగుదేశం పార్టీకి ఆదరణ తక్కువగా ఉందని చెప్పేసి మరి ఈ యొక్క పత్రికలో మరి రాయడం జరిగింది. అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, మీకు ఒకటే చెప్తున్నాను, ఇటువంటి రాజకీయం చేసి ఈ కాకినాడ ప్రజలని కళ్ళబుల్లి కౌరులతో మీ యొక్క పత్రికని, సాక్షి పత్రికను ఉపయోగించుకుని, అలాగే సోషల్ మీడియాను ఉపయోగించుకుని మరి తెలుగుదేశం మీద బురద జల్లాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ కాకినాడ ప్రజలు అంత తెలివి తక్కువలు కాదని మొన్న లాస్ట్ టైం కూడా చెప్పానండి, మరి ఈరోజు కూడా చెప్తున్నాను. మీ సాక్షి పత్రికని కొనేవాళ్ళు లేక, ఎవరు కొనేవాళ్ళు లేక ఫ్రీగా ఈ పత్రికని అందరికీ కూడా డోర్ టు డోర్ వేస్తున్నారు. ఆ పత్రికని ఏ విధంగా వాడుతున్నారో మీకు తెలియదు, మీకు తెలియకపోవచ్చేమో. చిన్నపిల్లలు కడగడానికి వాడుతున్నారు సార్ మీ పత్రికని. అటువంటి పత్రికలో మరి ఈ రాతలు ఏంటి సార్, ఈ దొంగ రాతలు? అంటే ఓడిపోతారని భయంతో, అంటే మీ యొక్క వైసీపీ పార్టీ నుంచి మరి ఈరోజు మరి కొండబాబు గారి ఇంటి దగ్గర అయితేనేంటి, మరి తెలుగుదేశం కార్యాలయం దగ్గర అయితే ఏంటి, మన తెలుగుదేశం మరి జిల్లా ఆఫీస్ దగ్గర అయితే ఒకసారి చూడండి, ఎంతమంది మీ వైసీపీ నుంచి వచ్చి కార్యకర్తలు మరి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారో మీరు గమనించాలి. అది కాకుండా మళ్ళీ మీ కార్యకర్తలు మా దాంట్లోకి వచ్చి జాయిన్ అవుతారు, తెలుగుదేశం పార్టీలోకి వచ్చి జాయిన్ అవుతున్నారని మళ్ళీ వాళ్ళకి ఫోన్లు చేసి మీరు బెదిరించడం ఏంటి? మీరు ఏం చేస్తారు సార్? మీరు ఏమైనా పెద్ద రౌడీయా? మీరు ఏం చేస్తారు? మీకు మీ తాటాకి చెప్పులకి భయపడే వాళ్ళు ఎవరో కాకినాడలో ఎవరో లేరండి. ఈ వేళ అత్యధిక మెజారిటీతో కొండబాబు గారు నెగ్గడం ఖాయమని చెప్పి మీకు ఆ రోజే చెప్పాను. మీరు ఓడిపోవడం ఖాయమని కూడా మీకు చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఇటువంటి పత్రికని ఉపయోగించుకుని మీరు ఈ దొంగ రాతలను రాసి కాకినాడ ప్రజలు మోసం చేయాలని ప్రయత్నం చేయకండి. ఇంకొకటి, మీకు తిరగడానికి కార్యకర్తలు లేక అమాయకులైన వాలంటీర్స్ని పాపం ఐదు సంవత్సరాలు ఉద్యోగం ఇచ్చి ఐదు వేల రూపాయలు జీతానికి ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చి మరి ఐదు సంవత్సరాలు వాడుకుని ఈరోజు వారిని అందరినీ కూడా కార్యకర్తలు లేక వారిని ఉపయోగించుకుందాం ఉపయోగించుకుందామనే ఉద్దేశంతో మరి ఈరోజు వారందరినీ కూడా బెదిరించి భయపెట్టి వారందరినీ రాజీనామా చేయించి ఆఖరికి కార్యకర్తల కింద ఉపయోగించుకుందామని ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ కార్య అమాయకులైన కార్య అమాయకులైన మీ యొక్క వాలంటీర్స్కి మేము ఒకటే చెప్తున్నాం. మా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారమ్మా, వాలంటీర్స్ జాబులు ఎట్టి పరిస్థితుల్లో తీసే ప్రసక్తి లేదు. వాలంటీర్స్కి జగన్మోహన్ రెడ్డి ఐదు వేలు ఇస్తే మేము పదివేల రూపాయలు ఇచ్చి వాలంటీర్స్ అందరికీ కూడా సముచిత స్థానం కల్పిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈ యొక్క చంద్ర ఈ యొక్క ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి యొక్క చంద్రశేఖర్ రెడ్డి యొక్క బెదిరింపులకి మాయ మాటలకి నమ్మి మీరెవరు రాజీనామాలు చేయకండి. మీరు అనవసరంగా మీ భవిష్యత్తుని భవిష్యత్తుని నాశనం చేయడానికి ఈ చంద్రశేఖర్ రెడ్డి ఆలోచన చేస్తున్నారు. మరి అతి త్వరలో తెలుగుదేశం ప్రభుత్వం రావడం ఖాయం. ఈ వాలంటీర్స్ అందరికీ కూడా సముచిత స్థానం ఇచ్చి పదివేల రూపాయలు జే ఐదు వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇస్తే దానికి ఇంకొక ఐదు వేల రూపాయలు వేసి పది రూపాయ పదివేల రూపాయలు శాలరీ ఇచ్చే ప్రపోజల్ కూడా మన చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. అలాగే ఇంకా ఎక్కువ చదివిన వాలంటీర్స్ ఎవరైనా ఉంటే వారికి ఇంకా ఉన్నతమైన పదవులు ఇచ్చి వారిని సముచిత స్థానంలో ఉంచుతారని ఈ ఈ సభాపూర్వకంగా ప్రెస్ మీట్ ద్వారంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం. మరి ఈ రోజున ద్వారంపూడి మరి ఓడిపోతాననే భయంతో మరి దిగజారు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. త్వరలోనే ఆయన చిత్తు చిత్తుగా మరి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థి వనమాడి కొండబాబు గారి చేతిలో ఓడిపోబోతా ఉన్నారు. ఆయన వెన్నులో వణికి పుట్టింది. అందుకే ఒక తప్పుడు వార్తాపత్రికలో తప్పుడు రాతలు రాస్తూ ఉన్నారు. వైసీపీ పార్టీ క్లీన్ స్వీప్ అవబోతా ఉంది త్వరలోనే. ఇప్పటికే తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసారు. రేపు ఎలక్షన్ రాబోయేసరికి ద్వారంపూడి వెనకాల ఇప్పుడు తిరుగుతున్న వ్యక్తులు కూడా ఉండరని తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే నీ వెంట ఉన్న ప్రతి ఒక్కరికి నీ వ్యక్తిత్వం ఏంటో, నీ అరాచకాలు ఏంటో, నీ దోపిడీ ఏంటో అందరూ తెలుసు. నువ్వు నీ యొక్క కులాహంకారంతో, ధన అహంకారంతో మదమెక్కి నీ చుట్టూ ఉన్నటువంటి మరి వెనుకబడిన కులాలని కానీ, అదేవిధంగా ఈ కాకినాడలో ఉన్నటువంటి మరి బలహీన వర్గాలన్నింటినీ కూడా తోలనాడుతూ ఉన్నావు. ప్రజలందరూ గ్రహించారు. ఇప్పటికే వేల కోట్లు దోసేశావు. ఎట్టి పరిస్థితిలోనూ నీకు ఓటు పడడానికి వీలు లేదని ప్రజలందరూ కూడా ఇలాంటి అరాచకమైన వ్యక్తి మరలా ఎమ్మెల్యే కాకూడదని ఈ కాకినాడ ప్రజలందరూ కూడా ఇప్పటి వరకు బయటకు రాని వ్యక్తులు కూడా వచ్చి పనిచేస్తూ ఉన్నారు. చంద్రశేఖర్ రెడ్డి గారు ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. మీరు మూడు ముక్కల ఆటలో ఒక ముక్కనే కొని ఎమ్మెల్యే అయ్యారు తప్ప మీరు టూ టర్మ్స్ కూడా మరి ఎక్కడ మీ స్వశక్తితో ఎమ్మెల్యే అవ్వలేదని తెలుసుకోవాలి. మీరేదో అనుకుంటున్నారు, తప్పుడు రాతలు రాసేస్తే ప్రజలు నమ్మేస్తారనుకుంటున్నారు. ఐదు సంవత్సరాలు ఈ కాకినాడ నగరాన్ని సర్వనాశనం చేశారు మీరు. ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో కాకినాడ పరువును తీసేశారు మీరు. మీలాంటి వ్యక్తితో ప్రయాణం చేయలేక వందలాదిగా మీ పక్కన పనిచేసినటువంటి నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో కొండబాబు గారి నాయకత్వంలో జాయిన్ అవుతూ ఉన్నారు.
మీరు అది తట్టుకోలేక మీ వెన్నులో వణుకు పుట్టి ఇలాంటి తప్పుడు రాతలు రాస్తూ ఉన్నారు. చూడండి, కొండబాబు గారు మీలాగా సొంత డబ్బులతో పువ్వులు కొనిపించి జలిపి జల్లించుకోవట్లేదు. స్వచ్ఛందంగా ఎన్నికల ప్రసారానికి వెళితే విత్ మీడియాతో ఎక్కడికక్కడ కెమెరాలు పది పదిహేను కెమెరాలు వెళ్తుంటే ప్రజలు నీరాజనాలు పడతా ఉన్నారు కొండబాబు గారికి. సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మరి వారికి ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. నువ్వు అక్రమంగా సంపాదించిన డబ్బులతో నువ్వు పువ్వులు చెల్లించుకుంటా ఉన్నావు. కాకినాడ ప్రజలు ఎవరికి తెలియదు అనుకోకు. నీ తప్పుడు రాతల వల్ల, తప్పుడు వార్తల వల్ల నిన్ను నమ్మి ప్రజలు ఓటేస్తారని భావించొద్దని తెలియజేసుకుంటా ఉన్నాను.